అందరికీ నమస్కారం. అంగారక సంకష్టహర చతుర్థి కథ. మంగళవారంతో చవితి తిథి కలిసి వచ్చినట్లయితే దానిని అంగారక చతుర్థి లేదా అంగారక సంకష్ట చతుర్థి అని అంటారు. వినాయకుణ్ణి పూజించడానికి ఉద్దేశించిన అత్యంత పవిత్రమైన వ్రతాలలో సంకష్ట చతుర్థి ఒకటి. ప్రతి నెల కృష్ణపక్షంలోని నాలుగో రోజున ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజున భక్తులు గణేశుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. సంకష్ట అంటే ప్రమాదాల నుండి లేదా కష్టాల నుండి విముక్తి పొందడం అని అర్థం. మంగళవారం నాడు సంకష్ట చతుర్థి వస్తే దానిని అంగారక సంకష్ట చతుర్థి అని పిలుస్తారు. ఈరోజు అత్యంత శుభప్రదం అని చెబుతారు. ఈ రోజున గణపతిని పూజిస్తే సకల దోషాలు తొలగిపోతాయని, సంకటాలు నివారణమవుతాయని అంటారు. మానవులను కష్టాల నుండి గట్టెక్కించేది సంకష్టహర చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. సంకష్టహర చతుర్థి మంగళవారంతో కలిసి రావడం చాలా విశేషమైన పర్వదినం. ఈ అంగారక సంకష్టహర చతుర్థి నాడు తప్పకుండా వినవలసిన గణేష పురాణంలో చెప్పబడిన అంగారక చతుర్థి వ్రతకథను మనం ఇప్పుడు తెలుసుకుందాము. కృతవీర్యుని తండ్రి అంగారక చతుర్దశి గొప్పతనాన్ని, మహత్యాన్ని వినిపించమని కోరగా బ్రహ్మదేవుడు అతడికి ఇలా చెప్తున్నాడు. పూర్వము భరద్వాజుడనే మహర్షి అవంతినగర సమీపంలో అరణ్యంలో నివసిస్తూ ఉండేవాడు. ఆ మహర్షి వేద వేదాంగాలన్నీ ఆకలింపు చేసుకొని తాను నేర్చిన జ్ఞానాన్ని తన శిష్యులకి బోధిస్తూ ఉత్తమ గురువుగా పేరు తెచ్చుకున్నాడు. నిత్యాగ్నిహోత్రుడైన ఆ మహర్షి అగ్నిదేవుళ్ళ దివ్య తేజస్సుతో ప్రకాశించేవాడు. ఒకనాడు ఆయన అనుష్ఠానం చేసుకుంటున్నప్పుడు ఒక అందమైన అప్సరస ఆయనకు కనిపించింది. అంత గొప్పవాడైనప్పటికీ ఆ క్షణంలో ఆ మహర్షి ఆమె మీద కోరిక కలిగింది. దాని ఫలితంగా ఆయన వీర్యం స్ఖలమై నేల మీదనున్న ఒక బోరియలోకి జారిపడింది. కొద్దిసేపట్లో ఎంతో ఆశ్చర్యంగా ఆ బొరియలో పడ్డ రేతస్సు నుండి అందమైన బాలుడుద్భవించాడు. అప్పుడు మహర్షి అదేమీ గమనించలేదు. తిరిగి మనసుని అదుపులోకి తెచ్చుకొని తపస్సులో మునిగిపోయాడు.
అప్పుడు ఎర్రటి శరీరంతో తనలోంచి పుట్టిన ఆ బాలుడి సంరక్షణ భారాన్ని భూదేవి స్వీకరించింది. క్రమంగా ఆ బాలుడు పెరిగి పెద్దవాడగసాగాడు. అతడికి 7 సంవత్సరములు వచ్చాయి. ఒకనాడు ఆ బాలుడు భూదేవితో, అమ్మా, నా తండ్రి ఎవరు? ఎందువల్ల నేను ఇంత ఎర్రగా ఉన్నాను? దయచేసి చెప్పు తల్లి అని అడిగాడు. అప్పుడు భూదేవి, నాయనా, నీ తండ్రి భరద్వాజ మహర్షి. ఆయన వల్లే నీవు జన్మించావు. ఇన్నాళ్ళు నిన్ను ప్రేమతో పెంచడం వల్లే ఇంతటి వాడివయ్యావు అని చెప్పింది. భూదేవి అప్పుడు ఆ బాలుడు, అమ్మా, నాకు వెంటనే నా తండ్రిని చూడాలని కోరికగా ఉంది. దయచేసి నాకు నా తండ్రిని చూపించు అని అడిగాడు. అప్పుడు వెంటనే భూదేవి అతన్ని తీసుకుని భరద్వాజుడి ఆశ్రమానికి వెళ్ళి ఆ మహర్షితో ఇలా అంటుంది. ఓ మహర్షి, మీ వల్లనే ఈ బాలుడు జన్మించాడు. ఇప్పటిదాకా ఇతన్ని నేను సంరక్షించాను. ఇక ఇప్పుడు మీకు అప్పగిస్తున్నాను. ఇకపై ఈ బాలుడిని మీరే పెంచండి అని చెప్పి వెళ్ళిపోయింది. భరద్వాజుడు ఎంతో ఆనందంగా ఆ బాలుణ్ణి ముద్దాడి ఆలింగనం చేసుకొని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. ఒక శుభముహూర్తంలో ఆ పిల్లవాడికి ఉపనయన సంస్కారాలు చేసి వేద విద్యల్ని శాస్త్రాల్ని బోధించాడు. అన్ని విద్యలు నేర్పడం పూర్తయ్యాక సకల సిద్ధుల్ని ప్రసాదించే గణేశ మంత్రాన్ని ఉపదేశించి, ఓ కుమారా, నేను చెప్పిన ఈ మంత్రం అనన్య సామాన్యమైనది. దీని మహిమ అపారము. ఈ మంత్రాన్ని శ్రద్ధగా ఉపాసించి గణేశుని అనుగ్రహాన్ని సంపాదించు. ఆయన ప్రసన్నుడైతే నీకు సకలార్థాలని ప్రసాదిస్తాడని ప్రబోధ చేశాడు. అలా తండ్రి ద్వారా గణపతి మంత్రోపదేశం పొందిన భూదేవి పుత్రుడు అక్కడి నుండి సరాసరి నర్మదా నదీ తీరానికి చేరుకున్నాడు. అక్కడ ఒక సముచిత ప్రదేశంలో ఆసనాన్ని ఏర్పరచుకొని ఇంద్రియాలన్నీ నిగ్రహించుకొని తదేక దీక్షతో గణపతి మూలమంత్రాన్ని జపించసాగాడు. నిరాహారంగా చేస్తున్న అతడి తపస్సు 1000 సంవత్సరాలు కొనసాగింది. అది మాఘమాసంలోని బహుళపక్ష చతుర్దశి తిథి. ఆ రోజు సాయంత్రం చంద్రోదయ కాలంలో దివ్యమైన వస్త్రాభరణాలతో, తొండంతో, విరిగిన దంతంతో, విశాలమైన చెవులతో కోటి సూర్య సమప్రభుడైన గణేశుడు అతడికి సాక్షాత్కరించాడు. భరద్వాజపుత్రుడు కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా స్వామివారి దివ్యమంగళ రూపం కనిపించింది. అది చూసి తన్మయుడైపోయి ఆయన్ని ఇలా స్తుతించాడు.
లక్షాలక్ష స్వరూపుడివి, బ్రహ్మరూపుడివి, ముల్లోకాలని పాలించేవాడివి, జగత్తుకే ఆధారమైన వాడివి, బ్రహ్మవేత్తవి, శ్రేష్ఠుడివి, నిత్యుడివి, నిరామయుడివి, సురాసురులందరికీ ఈశుడివి, సమస్త విఘ్నాలని నశింపజేసేవాడివి, సమస్త విఘ్నాలను సృష్టించేవాడివి అయిన ఓ గణనాథ, నీకు నమస్కారం. ఈ విధంగా తన గురించి చేసిన స్తుతి విని ఆనందించిన గజాననుడు తన పాదాల మీద పడిపోయిన భూదేవి పుత్రుణ్ణి పైకి లేపి మృదుమధురంగా, కుమారా, నీ భక్తికి నీ తపస్సుకి ఎంతో మెచ్చాను. నీవు చిన్నవాడివైనను ఎంతో తీవ్రమైన తపస్సు చేశావు. నీ కోరిక ఏమిటో చెప్పు, తప్పకుండా అనుగ్రహిస్తాను అని అన్నాడు. గజానన, నీ దివ్య దర్శనంతో నా జన్మ పావనమైనది. నాతో పాటు నా వంశం కూడా పావనమైనది. అలాగే సకల పర్వతాలతో నదీ నదులతో విలసిల్లే ఈ భూమి కూడా ఎంతో పవిత్రమైనది. నిన్ను స్తుతించడంతో నా మాటలు ధన్యమయ్యాయి. స్వామి, తమరు నన్ను అనుగ్రహించాలనుకుంటే నాకు స్వర్గలోక ప్రవేశాన్ని కల్పించండి. అక్కడి దేవతలతో పాటు అమృతాన్ని సేవించే భాగ్యాన్ని ప్రసాదించండి. నేను ఈ లోకంలో మంగళుడనే పేరుతో ప్రసిద్ధి చెందాలి. మీ దివ్య దర్శనం నాకు లభ్యమైన ఈ చతుర్దశి తిథి పరమపుణ్యమైన తిథిగా, సకల సంకటాలన్నిటినీ తీర్చేదిగా ఈ పవిత్ర తిథి నాడు నీ దివ్యవ్రతాన్ని ఆచరించిన వారికి సకల అభీష్టాలు నెరవేరాలి. ఇదే స్వామి నా కోరిక అన్నాడు భూమిపుత్రుడు. అప్పుడు వినాయకుడు నవ్వుతూ, నాయనా, భరద్వాజుడి వల్ల భూదేవికి జన్మించిన నీవు ఎర్రటి రంగు శరీరంతో ఉన్నావు కాబట్టి అంగారకుడు అనే పేరుతో వర్ధిల్లుతావు. నీకు నేను దర్శనమిచ్చిన ఈ తిథి అంగారక చతుర్దశిగా లోకంలో విఖ్యాతి చెందుతుంది. ఎవరైతే ఈ అంగారక చతుర్దశి నాడు నా వ్రతాన్ని చేస్తారో వారికొక్క సంవత్సరం పాటు ప్రతి మాసంలో వచ్చే చతుర్దశి నాడు వ్రతం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యము ఈ ఒక్కరోజు చేయటం వల్ల వస్తుంది. ఇది ఎంతో గొప్ప వ్రతం. ఈ వ్రతాన్ని చేయటం వల్ల నీవు వచ్చే జన్మలో అవంతి రాజ్యానికి రాజు అవుతావు అని చెప్పి గణనాథుడు అంతర్ధానమయ్యాడు. ఈ విధంగా భూమిపుత్రుడు గజానుడి అనుగ్రహంతో అంగారకుడిగా మారి తాను తపస్సు చేసిన ప్రాంతంలో స్వామికి పెద్ద ఆలయాన్ని నిర్మించి సుందర గణేశ ప్రతిమను ప్రతిష్ఠించి ఆయనకి మంగళగణపతి అని పేరు పెట్టాడు.
కాలక్రమంలో ఆ ప్రాంతం గొప్ప క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. అంగారకుడు ఆ ఆలయంలోనే నివసిస్తూ ప్రతిరోజు స్వామివారిని పూజిస్తూ ఉండేవాడు. ప్రతి చతుర్దశికి ఎంతో వైభవంగా ఉత్సవాలు జరిపించేవాడు. కొంతకాలం గడిచాక గణేశదూతలు అతన్ని తీసుకువెళ్ళడానికి విమానంలో వచ్చి శరీరంతోనే అతన్ని గణపతి కొలువుకు తీసుకుపోయారు. మంగళవారం నాడు చవితి తిథి కలిసిన రోజు అంగారకుడు ఈ చతుర్దశి వ్రతమును ఆచరించిన కారణంగా అతడికి గణపతి లోక ప్రాప్తి కలిగింది. తర్వాత అక్కడి నుండి బయలుదేరి దేవలోకాన్ని చేరి దేవతలతో సహా అమృతాన్ని తాగే భాగ్యాన్ని కూడా పొందాడు. ఆ అంగారకుడే భౌముడనే పేరుతో, అలాగే భూమిపుత్రుడు అనే పేరుతో కూడా లోకంలో ప్రసిద్ధి చెందాడు. భూలోకంలో ఉన్న పాలినేరం అనే నగరానికి దక్షిణ భాగంలో చింతామణి వినాయకుడన్న పేరుతో విఘ్న నివారకుడై గణపతి మంగళమూర్తిగా వెలిశాడు. అదే అంగారకుడు ప్రతిష్ఠించిన ఆలయం. ప్రతిరోజు సిద్ధులు, గంధర్వులు చంద్రోదయ సమయంలో ఆ ఆలయానికి అదృశ్య రూపంలో వచ్చి చింతామణి గణపతిని అర్పించుకొని వెళ్తారు అని ఈ విధంగా అంగారక చతుర్దశి మహత్యమును బ్రహ్మదేవుడు కృతవీర్యునికి తండ్రికి వివరించాడు. ఈ వ్రతం చేయటం వల్ల అంగారకుడి అనుగ్రహం లభించి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అంగారకుడు దాంపత్య జీవితంలో కూడా ప్రభావం చూపిస్తాడు. అంగారక చతుర్థి వ్రతం దంపతుల మధ్య అన్యోన్యతను పెంచి దాంపత్య జీవితం సుఖరమ్యంగా సాగేలా చేస్తుంది. సాధారణంగా అంగారకుడు శక్తి పరాక్రమాలకు కారకుడు. ఈ వ్రతం ఆచరించడం వల్ల అంగారకుడి అనుగ్రహం లభించి శుభ ఫలితాలు కలుగుతాయి. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనే శక్తి, ధైర్యం లభిస్తుంది. ఒకనాడు మహర్షులు కుమారస్వామిని అర్చించి ఆయన ప్రసన్నుడయ్యాక ఇలా కోరారు. స్వామి, కలియుగంలో జనులు పాపకార్యాలు చేసి తత్ఫలితముగా రుణబాధలు, సంతానలేమి, గృహవసతి లేకపోవుట, దీర్ఘవ్యాధులు, విద్యాభ్యాసం సరిగ్గా సాగకుండుట, కావలసినంత ధనం లేకుండుట, శత్రుపీడా పనులలో ఆటంకాలు, అభివృద్ధి లేకపోవుట, పాడి పంటలు సరిగ్గా పండకపోవుట, వివాహం కాకపోవుట, దంపతుల మధ్య సయోధ్య లేకపోవుట, చేయని తప్పుకి రాజదండన అనుభవించుట మొదలైన ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారు.
ఆ మానసిక క్షోభ తీరి కష్టములు తీర్చు వ్రతరాజమేదైనా సెలవీయండి అని స్కందుని అడిగారు. అప్పుడు కుమారస్వామి ప్రసన్నుడై వ్రతాలకెల్లా అత్యంత శక్తివంతమైన సంకష్టహర చతుర్థి వ్రతాన్ని మీకు ఉపదేశిస్తాను. ఒకానొక కల్పంలో హిమవంతుని కుమార్తె అయిన పార్వతి శివుని పతిగా కోరి భక్తితో తపస్సు చేసి ఎంతకో ఫలితం అందక బాధపడుచు తన పూర్వ అవతారాల్లో తనయందు జన్మించిన హేరంబ గణపతిని స్మరించినప్పుడు ఆ గణపతి ప్రసన్నుడై తల్లికి ఉపదేశించిన వ్రతం అది. ఆ వ్రతాన్ని ఆచరించి ఉమాదేవి పరమేశ్వర్ని పతిగా పొందినది. ఇప్పుడు ఆ వ్రత విధానం చెప్తాను, వినండి. ఈ వ్రతాన్ని ఏ మాసంలోనైనా బహుళ చతుర్థి నాడు ప్రారంభించాలి. వాటిలోనూ మంగళవారంతో కూడిన కృష్ణ చతుర్థి మరింత ముఖ్యం. దానిని అంగారక చతుర్థి లేదా భౌమ చతుర్థి అని కూడా పిలుస్తారు. ఇప్పుడు ఈ కథలోకి వెళ్ళిపోదాం. భృశుండి మహర్షి వృత్తాంతం. ఒకసారి నారద మహర్షి ఆకాశంలో వెళ్తుంటే కుంభీపాక నరకం కనిపిస్తుంది. అక్కడ భృగుండి మహర్షి తల్లిదండ్రులు, ఆయన పూర్వాశ్రమంలో భార్య, కుమార్తె వీళ్ళందరూ కనిపించి నరకయాతన అనుభవిస్తూ ఉంటారు. అది చూసిన నారదుడు చలించిపోయి భూలోకానికి వచ్చి భృగుండి మహర్షిని చూసి, ఏమిటి స్వామి, నువ్విక్కడ ముక్కు మూసుకొని తపస్సు చేసుకుంటున్నావు? అక్కడ నీ తల్లిదండ్రులు వీళ్ళందరూ కూడా నీ భార్యా పిల్లలు కుంభీపాక నరకంలో ఉన్నారు. వాళ్ళకి సద్గతులు కలగడానికి ఏదైనా చెయ్యి అని చెప్పాడు. అప్పుడు నారద మాటలు విని భృగుండి మహర్షికి బాధ కలిగింది. అయ్యో, వాళ్ళ సహకారం వల్లే కదా ఈరోజు తను తపస్వినయ్యాను. ఎందుకంటే ఎవరైనా ఇటువంటి మార్గంలో వెళ్ళాలి అంటే భార్యాబిడ్డల సహకారం, తల్లిదండ్రుల ఆశీర్వాదం లేకుండా వెళ్తారా? అయ్యో, వాళ్ళు ఇలా బాధలు పడుతున్నారా అని చెప్పి గణపతిని ధ్యానించి జలాన్ని తీసుకొని గతంలో ఈయన సంకష్టహర గణపతి వ్రతం చేశారు. ఆ వ్రతం ద్వారా లభించిన పుణ్యాన్ని దారపోయాలనుకుని గణపతి వాళ్ళని నరక బాధల నుంచి విముక్తి కలిగించని నీళ్లు విడిచిపెడితే ఆయన చేసిన అన్ని వ్రతాలు కాదట. అందులో కేవలం ఒక పర్యాయం చేసిన వ్రతం యొక్క పుణ్యంతోనే వాళ్ళు నలుగురు దివ్యరూపాలు ధరించి నరకం నుంచి ఏకంగా గణేశలోకానికి వెళ్ళిపోయారట. ఇలా ఒక వ్రతమే ఇంత ఫలితాన్నిస్తే ప్రతి నెలా చేయగలిగితే ఎటువంటి ఫలితాన్ని వస్తుంది అనేది సూచించే కథ ఇది.